శెట్టి రాజయ్య తాత దొరుకుతలేడు. చూసిన వాళ్ళకి పట్టించిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు బహుమతి. తెలిసిన వాళ్ళు గ్రామ పంచాయతీ గారు చెప్పుర్రు.
తమ్మి పత్తలేడు, ఏంది ఇది పరిస్థితి? నాకేం అర్థమవుతలేదు.
ఏం చేస్తావన్నా, నేనైతే చేసే ప్రయత్నం నేను చేసిన.
ఆ,
మొత్తం తోటలు అటు ఇటు అంతా తిరిగినాం, పొరాలు కూడా అందరం పోయి తిరిగి ఏడవైనా దొరకలే ముసలోడు.
ఆ, ఆ.
అలా వాట్సాప్లో ఇచ్చినాము, మళ్ళా గోడలకు పాంప్లెట్లు అతికేసినాము, పేపర్ కూడా ఇచ్చిన.
ఇంకా పేపర్కి ఇవ్వద్దా జరా? ఆ.
మీరు పంచాయతీ పెట్టుకుని ఇప్పుడు అనవసరంగా ముసలోడు వాయ్.
ఏంది ఇది? నాకు కూడా నిద్ర పడుతుంది పొద్దున్న లేస్తే. ఆ? ఏంది ఎట్లా చెప్పు నాయన అటే వాయ్, మరి ఏంది పరిస్థితి ఏంది? పేపర్కి ఇస్తుంది, అన్నిటికి ఇస్తుంది, ఏం చేద్దాన్ని, ఏంది పరిస్థితి చెప్పు నాకు. ఎందుకంటే ఏమైనా అన్నావా? నాకు తెలియకుండా గట్టి అన్నానికి వస్తుంది.
ఆమెనుడు కాదు, మీ ఇద్దరు పంచాయతీ పెట్టుకున్నట్టుగా.
మొన్న పెట్టుకున్నాం తమ్మి.
పంచాయతీ పెట్టుకుంటుంటే ముసలోడు మధ్యలో వస్తే, ఆ ముసలోడు మధ్యలో వస్తే ముసలిది తిట్టిందట, ఎందుకు పోయినావని అన్న.
ఆ. మొన్న మేము పెట్టుకున్నాం తమ్మి. ఆహా,
అందుకే పోయిండు, అక్క ఏమనలేదట. ఇప్పుడు రెండు మూడు రోజులు అయింది. మరి మరి ముసలోడు ఉండా పోయిండా, మరి ఎటు పోయిండు, అసలు భూమి మీద ఉందా లేదా కూడా తెలియదు మనకు.
ఆ, రెండు మూడు రోజులు అయింది ఇప్పటికి.
ఇగో తిట్టుకుందేమో ముసలిది ముసలోడు పంచాయతీ పెట్టుకుర్రు.
ఇక నువ్వే అవి ఎక్కడ
ఇప్పుడు పోయింది ముసలోడు పోయింది. ఇప్పుడు ఏమనుకుంటారు లోకం, కోడలు ఏమన్నా అన్నదేమో, కోడలు మంచిగా చూడనట్టుంది, ఏమన్నదో కోడల మీద బాణాలు లేపుదామని ముసలోడు పోయిండు. పోతే పోనీ ముసలోడు పోనీ తీరాదు, ఎవరి మీద బాణాలు లేపుతాడు ఆ ముసలోడు పోయి?
అమ్మో, ఇప్పుడు అక్క అన్నది కూడా కరెక్టే.
గట్లాంటివి ఏంది నువ్వు ఒకటి ముసలి పోతే ఓడి అంటావు.
మరి ఇంకే మరి అన్నది నువ్వు, మీ అమ్మ, నేనేమన్నా?
ఏదో
ఇప్పుడు మీరు అన్నదానికి ఆమె బదనాం అవుతుంది వాస్తవానికి. ఇప్పుడు ఊర్లో అట్లా అనుకుంటారా?
ఇప్పుడు మీరు మంచిగానే ఉంటారు. ఇప్పుడు కోడలు దాన్ని అంటారు, ఎవరు అన్నా కానీ కోడలు దాని మీద బాణాలు లేపుతారు అంతే.
అంతే. నాకు తెలిసి ముసలోనికి ఎవడేమో చేసినట్టు అనిపిస్తుంది.
పేపర్ కూడా ఇచ్చిరా అని అన్ని చేసిరండి, ఇంకేం చేస్తారు మరి?
వాడు ముసలోడు అప్పటి లెక్క తిండి తింటలేడు, నీళ్ళు తాగుతలేడు. మొన్న బాయికలో రెండు నిమ్మకాయలు దొరికినాయి, ఆ గిట్లా నిమ్మకాయ దొరికిందోటి. మరి ఎవరో చేతవాడు చేసిన తమ్మి వాస్తవం అయితే జర మంచి వైద్యం చూసి జర పుణ్యం కట్టుకోతామి.
అంతే అంటావా?
ఇది ఒక్క సాయం చేద్దాం ఇక.
ఇదివరకు ఎన్నిసార్లు పంచాయతీ పెట్టుకోలే, ఎన్నిసార్లు అనుకోలేదు ఇంట్లో అనుకున్నాడు, అనుకోలేదా తెల్లారి మళ్ళీ మంచిగా ఉండలేదా? ఈ ఈ ఒక్క విషయంలో ఎందుకు వెళ్ళిపోయాడు ముసలోడు?
నాకు తెలిసి అన్న అన్నట్టు చేతవాడు చేసిరు ముసలోనికి.
మరి ఎవరు ఏం చేసిరో తమ్మి, నిజంగా చేసినట్టు ఎట్లయితే కోడల మీద పోతుంది అని చూసినట్టు.
చేసిరు అక్క, చేసిరు చేసిరు. ముసలోడు జర బాగానే గుంజుకపోయిండు, నేను చూసినా.
ఏ ఏం చేస్తాం తమ్మి మరి? పోతే పోని, ఎన్ని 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 రోజులు దేవులాడుతాం తమ్మి? మూడు రోజుల నుంచి దేవులాడుతున్నాం, దొరుకుతుండా?
ముసలోడు మరి బతకుండా ఏమైనా అయిందా, ఏమని తెలియాలి ఎట్లా ఎట్లా అంటావు?
ఏ తెలియదు ఇక మనకు, ఏ విషయం తెలియదు.
అన్న రాజయ్య తాత దెంకపోయి మూడు రోజులు అవుతుంది, ఏందే పరిస్థితి? గట్ల పోతాడా?
రే ఏటని తిరుగుతాం రా అయ్యా, గుట్టలు అన్నీ తిరిగినాం, గుట్టలు చెట్లు ఎంతగానో మంది తిరుగుతాం రా.
తాత అప్పుడు నాకు మంచి థమ్స్అప్ తాగిపిచ్చేది.
నీకు ఎప్పుడు అదేనా?
తాత పోయిండనే మా బాధ మాకుంటే ఏంద్రా కొట్టుకుంటారు ఒకటే.
ఏ మీ మొల్లేంద్రా? వాళ్ళ కళ్ళ
ఆ ఊరి కొంచెం ప్రశాంతంగా ఉండుర్రి.
మీనలే మీనలే మీకే ఉందేంద్రా నాయన?
తాతని ఏడదోలాడోళ్ళు ఉపాయం ఎక్కడికైనా పోదాం. ఆ ఊరు ప్రశాంతంగా ఉండు, లొల్లీలు పెట్టుకోకుర్రి.
వచ్చినాక వస్తాం టూ లీటర్. ఏం గట్ల మాట్లాడుతుండు?
ఏ అన్న అంటే వాడాలిరా. ఏ ఊకో ఊకో ఊకో.
ఇక మందారా మనోడిగా ఇచ్చిపెట్టు.
రాజా తాత ఉంటే ఇప్పుడు మనకి ఒక ఫ్రైడ్ రైస్ అదో పోదుము ఫాస్ట్ ఫుడ్కి.
ఏం చేద్దాంరా మధు చెప్పు. ఏం లేదురా అయ్యా, నాకైతే తాతకి ఎవరో చేతవాడు చేసినట్టే కొడుతుంది అయ్యా.
అన్న చేతవాడు అంటే నాకు తెలిసిన ఒక సాముండు అన్న. తాత ఏడున్నా చెప్తాడన్న, గాడున్నా చెప్తాడు, గాడున్నా చెప్తాడు అన్న.
ఏ సామి ఏ సామిరా?
నేను పట్టుకోపోతా పారన్న.
సరే పోదాం పారి మళ్ళా.
ఆ సామి ఏదైనా చెప్తాడన్న.
చెప్తాడే అరే మొన్ననే తిరిగి తిరిగి మాళ్ళ కాళ్ళన్నీ.
స్వామి మా రాజా తాత ఇంట్లోకి వెళ్ళి దెంకపోయి మూడు రోజులు అవుతుంది స్వామి. మాకు తిన్నది పే పడతలేదు స్వామి. ఇక నువ్వే దారి స్వామి మాకు.
ఏం బాధ అని వచ్చారు?
ఏం లేదు సామి, కొడుకు కోడలు పంచ పెట్టుకురంట, మధ్యలో మాయి నా ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయాడు రాజయ్య.
నువ్వే మాకు ఏదో దారి చూపి స్వామి, నిన్ను నమ్ముకొని పట్టుకొచ్చిన.
చెప్తా సరే బిడ్డ, నేను గాలంలో పోయి చెప్తా జరా. ఇంకో మీరు ముసలోని మంచిగా గంజి పోయిర్రి, కడుపు మంట మీద పోయినట్టు కొడుతుంది నాకు. అది ముందే కడుపు మంట మీద పోయింది, మీరు కచ్చి గట్టిగా గంజి పోస్తలేరు. ముసలోడు ఏడికి పోడు పోడు, ఏడికి పోడు, ఎక్కడ పోడు. మీరు దేవులాడుకుంటా పోరి, వచ్చినాక మాత్రం కడుపు నిండా పెట్టుర్రి. ఆయనకి ఏం రోగం నొప్పి ఏం లేదు, ఏ బాధ లేదు. నేను చెప్పిన జాడపడ వరి బిడ్డ.
స్వామి ముసలోడు బతికిండో చచ్చిండో తెలుస్తలేదు స్వామి. నిన్ను నమ్ముకొని వచ్చిన స్వామి, ఏడుండో జర చెప్పు స్వామి. ముసలోడు లేక గుండె కొట్టుకుంటుంది స్వామి.
బిడ్డ ముసలోడు మంచిగా తింటుండు, బతికే ఉండు, ఏం ఫికర్ లేదు, నీకు దొరుకుతాడు బిడ్డ.
అమ్మా స్వామి బతికే ఉందా స్వామి?
బతికే ఉండు, బతికే ఉండు బిడ్డ, బతికే ఉండు, ఏం ఫికర్ లేదు.
ఏడుండు స్వామి?
పనవాడ దచ్చడం తూర్పు చక్కగా ఉత్తరం బాదు పట్టుకొని గంగమ్మ పక్కకు కట్ట మీదనే ఉంటాడు. పోషమ్మ గుడి వెనక నువ్వు ఆ గంగమ్మ గుండుకాన్ని ఆన్య చూడు, కట్ట మీద దొరుకుతాడు పో.
ఉంటాడా స్వామి? నిజం చెప్పు స్వామి.
నా మాట మీద ఈ కట్ట మీద చూసుకొని ఇంకో నేను ఇచ్చింది తీసుకొని చక్కగా పో, నీకు ఆ దారి చూపెడుతుంది లేగా.
ఇదేం చేయాలి స్వామి మరి?
ఆ కొబ్బరికాయ ఆ ముసలైన దొరకంగానే ఆన్య కట్టమశమ్మ ఉంటుంది, గంగమ్మ ఉంటుంది, ఆన్య కొట్టు అన్ని దిక్కుల మొక్కి పోరి పోరి ఇక పోరి, ఇక దొరుకుతాడు, వెళ్ళేమే దొరుకుతాడు, ఇక నిమ్మతంగా పోరి.
పోయేస్తాం స్వామి.
పాండనా ముసలోడు పత్తక లేకపోయా నీ అమ్మ.
ఏంటో మొత్తం తిరిగి తిరిగి ఆశ రాబట్టే
ఈ గుండ్లు చెట్లు పుట్టలు తిరిగి తిరిగి నాకు గ్యాస్ వస్తుందన్న.
ఏం చేస్తాం, ఏదో గుండెలు ఇవన్నీ తిరగాల్సి వస్తుంది, తప్పట్లేదు నాకు.
ఏదమన్నా ఏడ పత్తకలేడు జాడలేడు.
ఏడు ఆగమైండు ఏంది ఇది? మూడు రోజుల నుంచి ఇంత ఆశ పెట్టబట్టే ఏడ చూసినా ఏం
ఓ రాజయ్యో,
లేడు, అడ్రస్ లేడు.
నీ అమ్మ కిందికి దిగి అటు పోయి చూద్దాంపా.
కిందకరమ్మ పజల కిందికరమ్మ పని.
అమ్మో ముసలోడు పత్త జాడలేడు అన్న.
ఓ దేవుడా, ఏంది బాధ, కష్టం ఉంది చాలా.
ఎటు పోయిండో ఏమప్ప.
ఇది మా తాత తువాల లెక్కుంది. అన్నా రర్రా తాత తువాల రర్రా రరి రరి రరి.
ఏడా ఏమైందిరా?
ఏమైంది రే?
అవో తాత తువాల
ఏడా?
ఏడుందిరా అమ్మా?
అవో.
అరే అమ్మ తువ్వాలు ఈయన ఉందిగా.
అవునే అన్నా, తాత తువాలు ఉందిడా అంటే ముసలోడు ఇటే ఎన్నో ఉంటాడు ఈ దగ్గర దగ్గరనే.
ఈ అద్దు వాళ్ళే ముసలి ఉంది, ఐదే ఖచ్చితంగా ఐదే.
ముసలు ఉందేనా? అయ్యేదేనా అది? కరెక్ట్ అంతేనా? అయితే అంతేనా?
మొన్న రాత్రి కప్పుకుందే ఇది.
అయితే ముసలోడి దగ్గరనే ఎన్నో ఉంటాడు, చూద్దాం పారి.
ఏమైనా ఉంటాడు ఇటేనా చూద్దాం పై ఏడుండో మరి, ఏడ కూర్చుండో చూడు, అటు చూడు, చూడు గుండు చూడు, గుండు చూడు.
నేను గిట్టు చూస్తా. అటున్నారా రే? అటు అడబడుతున్నా అన్న, ఈ దగ్గర దగ్గరనే ఉంటాడు.
అలాగే నేను పోతున్నా.
ఇదే ఇక్కడైనా ఉంటాడు అక్కడ.
అరే సుధీర్ నువ్వు అటు పోరా. అరే మధు అటు చూడు, అటు లేడా అన్న?
అరే గట్టు ఇట్లా లేడన్నా, ఇటు
ఇది లేదు, మొత్తం అంతా తిరిగి వచ్చిన తువ్వాలు ఒకటే అనుమానం
అన్న గట్టే అన్న చూసేది ఇక.
ఎట్రా
వచ్చింది. అమ్మ ఎటు పోవచ్చు మరి, ఏడు ఉండొచ్చు. తువ్వాలైతే అనుమానం దొరికింది. మరి ఏ గుండు కింద కూర్చుండో, ఏడ కూర్చుండో.
అరే తాత ఈడు రర్రా రరి.
ఏడుండ్రా?
అవో ఈడు కూర్చుండు ఒక్కడే.
పారా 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 పారా.
అని అమ్మ
ఏడరా?
అవో ఈడు
అమ్మో ఏడుండ్రా?
అవో ఒక్కడే కూర్చుండు.
ఓయ్ పెద్ద దాదా,
ఏంది నాయన గిడ కూర్చున్నావు నాలుగు నుంచి ఎలా అంటుంటే ఏమైంది?
ఈడేం చేస్తున్నావే దాదా? ఏమైంది మాట్లాడతలేవు?
ఏం చేస్తున్నావు ఈడ? ఏమైంది?
మాట్లాడతలేవు ఏమైంది?
ఎందుకు కాలుకు వచ్చినావు? ఏమైంది? ఎందుకు కాలుకు వచ్చినావు? ఏమిటి కాలుకు వచ్చినావు? ఏదో కోపం మీద మస్తు పట్టుకుంటావు సంవత్సరం వెళ్ళో వెళ్ళక.
ఏమైంది?
నువ్వెందుకు వచ్చినావు నాకు అర్థం కాదు.
గీ షెర్లా గీ అమ్మ ఏంది ఇది?
ఈ చెరువు చూడు, ఆ నీళ్లు చూడు, ఆ నీళ్లు, ఆ చెట్లు, ఈ సముద్రం ఏంది ఇది?
అవా
ఆ ఏ ఒడ్డుకున్నావు, ఎక్కడున్నావు, మేము ఎక్కడ తిరుగుతున్నావు? గిడ కూర్చుంటే గుండాలా?
నువ్వు ఎందుకు వచ్చినావు వీడి దాకా?
నేను ఇక నాకు ఇంట్లో నిమ్మలం లేదు. వెళ్ళి నా తోవ పట్టుకొని వచ్చి ఆడికి మూడు రోజులు ఇటే వచ్చి ఇటే ఉన్న బాబు ఇదంతే.
అంతేనా? కాదే, నీకోసం మూడు రోజుల నుంచి ఆ తోటలో అటు ఇటు అంతా తిరుగుతున్నాం మేము.
మరి నేనేమంటే వచ్చి మూడు రోజులే ఇటు ఇటే ఉండి మరి కొడుకుగా
మరి తిండేడా తింటున్నావు, ఏం చేస్తున్నావు?
ఆ దేవుని గారికి ఎరగల మా కొడుకు ఏడుతుంటే నాకు చెట్లు సొగం పెడుతుంటే చెట్లు చెప్తున్నాయి. ఏం బాధ నీ కొడుకు కన్న కొడుకు చూద బాధపడుతుండు, ఎక్కడెక్కడ తిరుగుతుండు అని ఓ మా ఓ దేవుడు చెప్తుండు.
ఏమైంది?
ఈ గుండెలకలు మెల్లగా వచ్చి చీకట చీకటి వరకు తొవ్వ ఎటు కనబడతలేదు. మెల్లె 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 మెల్లగా వచ్చిన వచ్చే వరకు కూడా ఈడ పడ్డ ఇవాడికి మూడు ఉపాసమే ఈయనే ఉంటున్నా.
మూడు రోజుల నుంచి ఇలానే ఉంటున్నావా? నీకోసము ఇంటికాడ అంత ముసలి ఏడ్చుడు ఆగమాగము.
ఆ ముసలి ఏడుతుందట, చిన్న కొడుకు గంజి వేయలే, ఆమె ఏడుతుంది, ఈ ముసలోడు ఇటు బాయ్ అని పరిచయం బిడ్డ.
మరి నీకు ఎవరు చెప్పిర్రు?
నాకు ఆ మాల్యం దేవుడు, ఓ మాల్యం తెలంగాణ ఓ శంకరుడు దేవుడే ఓ మాయ వేషం వేసుకొని వచ్చిండు.
దేవుడే దేవుడే చెప్తుండా?
మాయ వేసుకుని బిడ్డ ఎక్కడ పోతే ముంగట పోతే చెరువు, వెనకపోతే బావి, ఇక్కడనే ఉండు, అయినే ఉన్నాయి.
దేవుడు చెప్తీడు ఉన్నావు. మరి మేమంతా అవలగాలం ఇక నీకోసం తిరిగేటోళ్ళం అంతా. మూడు రోజులు ఆయన నీకోసం దేవులాడబట్టి.
కరెక్ట్ బిడ్డ.
పోదాం పా ఇంటికి పంపాలే.
నీకు ఏం కష్టం వచ్చి వచ్చినావే?
నేను రాను పో,
లే నీ
పా నడు
నేను రాను పో, నేను రాను పో,
నువ్వు లే,
ఇంటికి వా.
నేను రాను పో,
అవన్నీ పక్క పెట్టి లే లే. మయ్య మంచి
ఎందుకు రావే?
నేను రాను, నేను
మయ్య మంచోడు, నా మాట విను.
లే పా పా
రాను బిడ్డ, నేను రాను రాను రాను
నువ్వు మస్తు అనుకున్నా.
ఏ పా.
రాను.
లే లే లే.
నేను నాకు మంచిగా అనిపించలే, రాను.
ఎందుకే ఏమైంది?
ఏమైంది?
ఎంతైనా రాను. చెరువు చూసుకొని ముంగట బావి వెనక అన్నట్టు చెప్పుకుంటే
మేం పంచాయతీ పెట్టుకుంటే నీకెందుకే బాధ
నేనే బాధ ఉండలేక వచ్చిన బిడ్డ అంతే.
కాదే నీకేమైంది? ఏం బాధ వచ్చింది నీకు? తిండి పెట్టేటోళ్ళు లేకనా, నేను చూసేటోళ్ళు లేకనా, నీకేం గతి లేక?
చెప్పు మరి?
కొడుకు మంచోడే కానీ కోడలు కొడుకు మంచోడే అయితే తినబుద్ధి అవుతుందా?
కొడుకోడు మేం పంచాయతీ పెట్టుకుంటే నీకెందుకే బాధ?
నేను మూడు రోజులు చెప్పకనే వచ్చిన బిడ్డ, చెప్పకనే వచ్చిన.
ఎందుకని మరి? మేము ఎక్కడెక్కడ ఊర్లో పోయి తిరిగి చుట్టాలు ఎంతమంది అంతమంది పోయి వచ్చినా.
చూడు ఎవరికైనా కావచ్చు బిడ్డ,
తిరిగి తిరిగి యాస్ట్ వచ్చింది మాకు.
మరి ఇక ఏ ఊరికి పోవాలి చెప్పు? ప్రతి ఒక్క ఊరు ఊరికి పోయి వచ్చిన.
పోయినామట ఎక్కడెక్కడెక్కడెక్కడ చంద్రుడు కట్టుకొని ఎక్కడికో ఎక్కడెక్కడ
మరి ఏం చేయాలి చెప్పు మరి?
పా ముచ్చాడు దిగాని ఇంటికి పా, ముసలి ఏడుస్తుంది పా.
పోదాంపా.
లే
ఏడుస్తుంది ఇంటికా.
యావది దేవుడా నేను వద్దు బిడ్డ,
ఎందుకే
ఏమింటికి అంత కష్టం ఏమొచ్చింది చెప్పు నాకు.
ఓ కొడుకా నీ సుఖము
నేనున్నా బాలే, నేనున్నాక నీకెందుకు కష్టము?
ఓయ్యా
ఏ ఏడవక, వాళ్ళు చూస్తే నవ్వుతారు. లే నేనున్నాలే, నేనున్నాలే, నువ్వు అలిపో అవసరం లేదు.
ఓయమ్మా నేను రాను బిడ్డ,
లే లే, ఏడవకు ఏడవకు ఏడవకు
నేను ఉండేది బిడ్డ,
ఏడవకే తాత, ఏడవకే ఏడవకే
ఏడవకే ఏడవకు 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 లే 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 లే, మయ్య మంచోడు కాదులే, ఏడవకు ఏడవకు.
అమ్మా నేను ఉండే బిడ్డ,
నేను చచ్చినాక నీకు ఏం కాదులే, మయ్య మంచోడు, నేను చూసుకున్నాలే.
ఏడవకు తాత, ఏడవకే పోనీ
లే ఏడవకు ఏడవకే, నేను లే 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 మయ్య కాదు, లే లే లే. ఏ ఊకో, నేనున్నది ఊకో, ఓ నేనున్నది, ఏం టెన్షన్ పడకు, ఏడవకు ఏడవకు.
పోనీ తీయే.
అయ్యా నేను ఏం ఏడవకు, నువ్వు టెన్షన్ పడకు, ఎవ్వరేమన్నా నువ్వు నేనున్నది, ఊకో ఊకో, ఏం చూసుకుంటుంది, ఊకో ఊకో ఊకో, ఏం బాగాలేదు, నువ్వు ఏం చూసుకుంటుంది ఎప్పుడు కూడా ఏం కాదు.
ఎవ్వరు ఏమన్నారే నిన్ను? అయ్యో పోనీ తిప్ప, మేము చూసుకుంటాం తిప్పోని, బాధపడకు. నువ్వు గిట్టు చెప్ప కూడా గిట్టు వస్తేవి.
నువ్వు ఇటు వస్తే ఏం కావాలి చెప్పు, ఎంత కష్టం ఏంది ఇది?
ఏం చెట్లు ఈ చెరువు చెట్లు ఇదంతా ఏంది?
ఈ చెట్లు ఈ గుట్టలవా రాళ్ళు ఎక్కడా ఏంది ఇది? ఆ చెరువు ఆ చెట్లు ఏంది ఇది?
దా ఇంటికాడ అంతా ఆగమాగం అవుతారు. దా పోందా
ఇంటికాడ ఆగము, అమ్మ ఆగము, ఏంది ఇది? నాలుగు రోజుల నుంచి ఎంత ఇబ్బంది తెలుసా?
దా ఈ చెట్లలో తిరిగి
ఈ గుట్టలలో వచ్చి కూర్చుంటే ఎవరికేం తెలుస్తుంది, ఏం తెలుస్తుంది, ఎక్కడెక్కడ ఏం కాదు బాయ్.
కదా. ఓ ఎట్లనే పర్రా పాప. ఏంది మన నీకోసం మూడు రోజుల నుంచి తిరిగి తిరిగి లాస్ట్ వచ్చామా?
ఎందుకే మూడు నాలుగు రోజుల నుంచి కష్టం ఏంటిది, ఎందుకు వాలిపోయినావు, ఏమింటికి ఇంటికి వా, ఇంటికి వా.
మెల్లగా యోగా తువాల చూసి ఎరకబట్టి వచ్చినాం ఇటు.
ఆ తువ్వాల మనవడు చూసేపటిగా తెలిసింది,
లేక దొరకపో
లేక దొరకపో మాకే తెలుసు తెలుసు.
దొరకపో బాబు.
మేము పోయినా రోడ్ల పండి ఊర్ల పండి చూడాల్సింది.